ప్రార్థించండి, పాల్గొనండి, దైవ దీవెనలు పొందుకొనండి. ఐపీసీ తెలంగాణ స్టేట్ కౌన్సిల్ వారు నిర్వహించు పదవ క్రైస్తవ సువార్త ఉజ్జీవ మహాసభలు. అందరూ ఆహ్వానితులే. నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదకొండవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు, మంగళవారం నుండి శుక్రవారం వరకు. నిర్వహించు స్థలం ఐపీసీ తెలంగాణ రాష్ట్ర కన్వెన్షన్ గ్రౌండ్, ఆలేరు, భువనగిరి జిల్లా. కార్యక్రమములు మరియు సమయములు: సంఘ కాపరుల సదస్సు పన్నెండు, పదమూడవ తేదీలలో బుధ, గురువారములు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషముల నుండి ప్రారంభం. పీవైపీఏ యూత్ మీటింగ్ పన్నెండవ తేదీ బుధవారం మధ్యాహ్నం రెండు గంటల నుండి ప్రారంభం. బైబిల్ కాలేజ్ గ్రాడ్యుయేషన్ పదమూడవ తేదీ గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ప్రారంభం. చిల్డ్రన్ ఫెస్టివల్ పన్నెండు, పదమూడవ తేదీలలో బుధ, గురువారములు ఉదయం పదకొండు గంటల నుండి ప్రారంభం. స్త్రీల సమాజం పదమూడవ తేదీ గురువారం మధ్యాహ్నం రెండు గంటల నుండి ప్రారంభం. దైవ వర్తమానికులు పాస్టర్ పి నోయల్ శామ్యూల్ గారు, I P C secretary, Andhra Pradesh, pastor John Wesley గారు, I P C Vijayawada, pastor John Wesley గారు, రాజమండ్రి, పాస్టర్ విఎస్ రావు గారు, I P C Hyderabad, pastor Abraham Philip గారు, కేరళ, డాక్టర్ జాయ్ చెరియన్ గారు, హైదరాబాద్. ప్రేమతో ఆహ్వానించువారు ఐపీసీ తెలంగాణ స్టేట్ కౌన్సిల్ వారు. ఐపీసీ తెలంగాణ స్టేట్ కౌన్సిల్ వారు నిర్వహించు పదవ క్రైస్తవ సువార్త ఉజ్జీవ మహాసభలు. అందరూ ఆహ్వానితులే.